చట్ట ప్రకారం వీళ్ళని శిక్షించడానికి జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు రానంటున్నారు. వారి నాయకులేమో మా కుక్క కూడా భయం లేదు చట్టం అంటే అన్నట్టు అంబటి రాంబాబు గారికి మాట్లాడారు. కార్యకర్తలేమో రప్ప రప్ప అంటున్నారు. వీటన్నింటినీ కలిపి మీరు ఎలా చూస్తారు?
ఒక రకంగా ఒక భయోత్పాతాన్ని సృష్టించి ఒక భయాన్ని క్రియేట్ చేసి ప్రభుత్వంతో ఒక ఆట ఆడుకోవడం ఇదంతా కూడా. ఈ రప్ప రప్ప అనేది కానీ, లేదంటే ఈ రకంగా కుక్క కూడా భయపడదు, ఈ రకంగా మాట్లాడడానికి కారణం ఏంటంటే ప్రభుత్వానికి ఒక రకంగా మేము బలవంతులము, మేము మీకు భయపడేవాళ్ళం కాదని ఒక మైండ్ గేమ్ ఇదంతా కూడా. ఈ మైండ్ గేమ్ అందరికీ తెలుసు. ఇదేమి జగన్మోహన్ రెడ్డో ఇంకొకడు ఆడే నాటకం కావచ్చు, కానీ ప్రజలందరికీ తెలుసు వీళ్ళు మైండ్ గేమ్ ఆడుతున్నారని. ఈ రప్పరప్పలకి లేదంటే ఒక 10,000 మందినో 5,000 మందినో పోగేసి వాళ్ళకు గంజాయి ఇచ్చో, లేకపోతే మందు పోసో, లేకపోతే డబ్బులు ఇచ్చో ఆయన పర్యటన తెప్పించిన మాత్రాన ఇక్కడ భయపడే వాళ్ళు ఎవరు లేరు. చంద్రబాబు నాయుడు గారు 40 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్న వ్యక్తి. ఆయన ఏమి ఎవరికి భయపడే వ్యక్తి కాదు. ఆయన క్లైమూర్ మైన్స్తో పేలిస్తేనే భయపడకుండా నడుచుకుంటా బయటికి వచ్చి ఈరోజు రాష్ట్రాన్ని పరిపాలిస్తూ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచాలని ప్రయత్నిస్తున్న వ్యక్తి. అట్లాగే నారా లోకేష్ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు. నేనేమంటున్నా అంటే రాష్ట్ర ప్రభుత్వము ఈ అలగా బెదిరింపులకు, ఈ ఉత్తుత్తి బెదిరింపులకు భయపడకుండా ప్రజల పక్షాన పోరాడాలా, వీళ్ళను ఏ స్థాయికైనా విచారణ చేయాలా, వీళ్ళకు తగిన శిస్తే కోర్టులో ఎట్టయినా వేస్తారు.
కోర్టుకు రానంటున్నారు కదా మరి జగన్ గారు.
ఇది ఒక న్యాయ వ్యవస్థకు సంబంధించిన విషయం. ఇది నేను నా తరపున, ఈ రాష్ట్ర ప్రజల తరపున న్యాయ వ్యవస్థను కోరేది ఒకటే, చట్టానికి ఎవ్వరూ అతీతులు కాదు. చట్టంలో ఎవరైనా సమానమే. అది ముఖ్యమంత్రి కావచ్చు, లేదంటే మాజీ ముఖ్యమంత్రి కావచ్చు, లేదంటే ఒక సామాన్య కార్యకర్తమైన నాలాంటి చట్టం ముందు సమానమే. జగన్మోహన్ రెడ్డి కోర్టుకు రానంత బిజీగా ఏం లేడు. ఎంతసేపు బెంగళూరు ప్యాలెస్లో కూర్చొని కబుర్లు చెప్పడం తప్పితే ఆయన ఏమీ చేయట్లేదు. ఆయన ఒక ముఖ్యమంత్రిగానో లేదంటే ఇంకొక పెద్ద పొజిషన్లో ఉండి బిజీగా ఉన్న వ్యక్తి ఏం కాదు. ఆయన కావాల్సినంత ఫ్రీ టైం ఉంది. ఎందుకు రానంటున్నాడు కోర్టుకి? అది న్యాయమూర్తులే తేల్చాలా. న్యాయమూర్తులు కూడా మేము విన్నవిస్తున్నాం, దయచేసి ఈ క్రిమినల్ని ఖచ్చితంగా కోర్టుకు హాజరుపరచాలా, కోర్టులో ఇతనికి విచారణ జరపాలా. ఇతని మీద ఆల్రెడీ 12-13 కేసులు ఉన్నాయి. ఇతను చేసిన వైట్ కారాల నేరాలన్నీ కూడా ఇప్పుడు అయిపోగా ఇప్పుడు మళ్ళీ కల్తీ మద్యము కేసు 1,00,000 కోట్ల కేసు నడుస్తోంది. దాంట్లో ఆల్రెడీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కావచ్చు, ధనంజయ రెడ్డి కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా జైలు పోయి వచ్చారు. కానీ వాళ్ళకి 3-4 నెలలు శిక్షలు సరిపోవు. 3 నెలల్లో 4 నెలల్లో జైల్లో పెడితే వీళ్ళేం మారే వ్యక్తులు కాదు. వీళ్ళకు జీవితాంతం జీవిత ఖైదులాగా వీళ్ళని చేస్తే తప్పితే వీళ్ళు మారరు. ఇదంతా పాపాలు, నరహంతకులు చేసే పనులు చేశారు వీళ్ళంతా. వీళ్ళతో పాటు జగన్మోహన్ రెడ్డి కూడా జైల్లో పెట్టాలా. పూర్తిగా వీళ్ళకి రాజకీయానికి సంబంధం లేకుండా అనర్హులుగా వీళ్ళని తేల్చే వరకు రాష్ట్ర ప్రజలు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రజల తరపున పోరాడాలని కానీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
గత ప్రభుత్వంలో వ్యవస్థ చాలా వరకు పట్టాలు తప్పింది. ఆ పట్టాలు తప్పిన వ్యవస్థను గాడిలో పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ ఆ ప్రభావం నుంచి ఈ ప్రభుత్వం తప్పించుకోలేదు. వీళ్ళకి సరైన గ్రిప్ రాలేదు, అంటే పట్టు రాలేదు పాలన మీద అంటున్నారు. అసలు ఈ వ్యవస్థ ఒకసారి చెడిపోయిన వ్యవస్థ ఇది పట్టులోకి వచ్చేంత మళ్ళీ అవకాశం ఉందంటారా?
కొంత ప్రయత్నం జరుగుతుంది.
ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి కూడా ప్రయత్నం జరుగుతుంది. కాకపోతే అవినీతికి అరాచకానికి పాల్పడిన అధికారులు చాలామంది ఉన్నారు. కింద స్థాయి ఎస్ఐలు కానీ, సిఐలు కానీ, డిఎస్పీలు కానీ పూర్తిగా విచ్చలవిడిగా ఒక రకమైన అవినీతి చేశారు. లంచగొండితనం, అవినీతి, పూర్తిగా ఒక రకమైన అరాచకమైన పరిపాలన సాగింది ఆ రోజు. సో ఎక్కడికక్కడ ఈ కింద స్థాయి అధికారులు కావచ్చు, ఐఏఎస్లు కావచ్చు, లేదంటే కింద స్థాయి ఆర్డీఓ ఎంఆర్ఓ స్థాయి కావచ్చు, అట్లాగే ఎస్ఐలు, సిఐ స్థాయి కావచ్చు, అందరూ కూడా ఇదొక ఒక ఒక నాశనమైన వ్యవస్థ. ఇది ఒక చంద్రబాబు నాయుడు గారు ఒక 6 నెలల్లో సంవత్సరం చెప్పంగానే మారే వ్యక్తులు కాదు. ఇది కొద్దిగా టైం పడుతుంది. నాకు తెలిసి ఈ 5 సంవత్సరాల్లో ఒక రకంగా గాడికి తేగలైతే నిజంగా కూడా ఆయన అదృష్టవంతుడే అని కూడా నేను ఈ సందర్భంగా అనుకుంటున్నా. కానీ ఒకప్పుడు కౌరవులు కూడా పరిపాలించారు ఈ భారతదేశాన్ని, హస్తినాపుర సామ్రాజ్యాన్ని పరిపాలించారు, ఎన్నో దురాఘాతాలు చేశారు. కానీ పాండవులు వచ్చారు. ఆ పాండవులు ఒక సుస్థిరమైన రాజ్యాన్ని స్థాపించారు, మంచిని నెలకొల్పారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఏ సంస్థలనైతే, ఏ వ్యవస్థలనైతే నాశనం చేశాడో ఆ వ్యవస్థల్ని ఖచ్చితంగా నిలబెడితేనే ఈరోజు మంచి జరుగుతుంది. మంచి పరిపాలన లేదంటే ఒక సంక్షేమ పథకాలు అందించడం ఒకవైపు అయితే, ఈ వ్యవస్థలు నాశనమైన కుళ్ళిపోయిన వ్యవస్థల్ని బాగుపరచడం కూడా ఈరోజు అత్యంత ముఖ్యమైన విషయం. ఈ రాష్ట్ర ప్రజలకు ఈ కూటమి ప్రభుత్వం చేసే మేలు ఏదైనా అతిపెద్దది ఉందంటే అది ఈ వ్యవస్థల్ని బాగుపరచడమే. పూర్తిగా అధికారుల్లో కూడా చలనం రావాలా, ప్రజలకు మేలు జరిగే విధంగా ప్రయత్నం చేయాలా. ఒకప్పుడు మీరు చూశారు, సెక్షన్ 30 యాక్ట్ అని ఒకటి పెట్టి ఆంగ్లేయులు ఈ భారతదేశంలో ఒక అరాచకమైన పరిపాలన చేసే టైంలో సెక్షన్ 30 యాక్ట్ పెట్టి ఎక్కడికక్కడ ఈ హర్తాలు కావచ్చు, ర్యాలీలు కావచ్చు, నిరసన కార్యక్రమాలన్నీ కూడా అణిచేశారు. ఆ రోజు పూర్తిగా ఆంగ్లేయులు భారతీయుల్ని పూర్తిగా ఇనప చక్రాల కింద అణిచేశారు ఈ సెక్షన్ 30 యాక్ట్ పెట్టి. అలాంటి ఒక యాక్ట్ ఉందని ఇన్ని సంవత్సరాలు 50 ఈ 75 సంవత్సరాల స్వాతంత్ర భారత చరిత్రలో ఎవరికీ తెలియదు. అలాంటి ఒక యాక్ట్ని బయటికి తేగలిగాడంటే జగన్మోహన్ రెడ్డి గొప్ప వ్యక్తి. ఇలాంటి గొప్ప వ్యక్తికి ఎన్ని సన్మానాలు చేసినా తక్కువే, ఎన్ని ఇతను ఒక నవయుగ ఆంగ్ల నార్సిస్టో లేకపోతే హిట్లరో లేకపోతే ఆయన ఏమంటారో అది నిజంగా దేవుడు ఇలాంటి వ్యక్తుల్ని ఒక రాజశేఖర రెడ్డి కడుపును ఎలా పుట్టించాడో అది దేవుడికే తెలియాలా. పూర్తిగా ఇట్లాంటి కొందరు వ్యక్తుల వల్లే ఈ రాష్ట్రం సర్వనాశనమైంది. ఈ రాష్ట్రాన్ని బాగుపరచాలని, ఈ రాష్ట్ర ప్రజలకు మంచి కలగాలని దేవదేవుని ప్రార్థిస్తున్నాం. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, దయచేసి ఎంత టైం అయినా పట్టనివ్వండి, ఎన్ని రోజులైనా కానివ్వండి, వ్యవస్థను బాగుపరిచేదానికి ఎంత కృషి అయినా మీరు పోరాడాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
రాష్ట్రంలో అన్ని వ్యవస్థలతో పాటు రాజకీయ వ్యవస్థ కూడా కలుషితం అయిపోయింది. కలుషితమైన పాత వ్యవస్థతో మీ కొత్త ఎమ్మెల్యేలు, నూతన రాజకీయ నాయకులు కొంతమంది వాళ్ళతో పాటు మింగిలైపోయారు, కలిసిపోయారు. ఆ ప్రభావం ప్రజల మీద పడుతుందని చెప్పి ఇటీవల 40 మందికి నోటీసులు కూడా ఇమ్మన్నారు బాబు గారు. ఇవన్నీ మీరు ఎలా చెప్తూ చూస్తున్నారు?
ఇదంతా కూడా మీరు చెప్పినట్టు కలుషితమైన వ్యవస్థలో భాగమే. రాజకీయాలు కూడా మిగతా వ్యవస్థలతో పాటు కొంత కలుషితమైంది. కేవలం డబ్బు సంపాదించడానికి ఒక సాధనంగా ఈ రాజకీయం ఉపయోగించాలని కొంతమంది రాజకీయాలకు వస్తున్నారు. ఈరోజు ఎవరికైనా ఒక కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే టికెట్ ఇస్తేనో, ఎంపీ టికెట్ ఇస్తేనో పూర్తిగా అతని వెనకున్న పూర్తి బ్యాక్గ్రౌండ్ని తెలుసుకోవాలంటే ఎవరికైనా కష్టమే. ఆ రోజున పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ అట్లాగే కూటమి ప్రభుత్వం రావాలా, మనము ఎక్కువ స్థానాలు గెలవాలనే ఒక తపన చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, ఖచ్చితంగా ఉంటుంది. దాంట్లో భాగంగా ఉన్నంతలో మెరుగైన వ్యక్తులకి ఆ రోజు టికెట్లు ఇచ్చారు. కానీ కొంతమంది పాత ప్రభుత్వం ఏదైతే ముందుకు తీసుకొచ్చి ఏ అరాచకమైతే సృష్టించిందో, ఎలాగైతే వాళ్ళు డబ్బు సంపాదించారో దాన్ని వీళ్ళు కొనసాగించాలనే ఒక క్రమంలో కొంతమంది ముందుకు సాగుతున్నమాట వాస్తవం. ఈ ప్రభుత్వంలో కొంతమంది అలా ఉన్నారు. నిన్ననే లోకేష్ గారు కూడా అన్నట్టున్నారు, ఒక 50 మంది వరకు కొత్త ఎమ్మెల్యేలు ఉన్నారు, వీళ్ళకు సరిగా రాజకీయం చేయడం సరిగా చేత కావట్లేదు అనే విషయం ఇది ఖచ్చితంగా కరెక్టే. వీళ్ళ వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఎంతో చెడ్డ పేరు వస్తుంది. మేము రాష్ట్ర ప్రజల తరపున, తెలుగుదేశం పార్టీ తరపున కూడా ఒకటే అడుగుతున్నాం, రాజకీయాలు డబ్బు సంపాదించడానికి సాధనం కాదు. రాజకీయం ప్రజల బాగోగుల కోసం, ప్రజలకు మంచి చేయడం కోసం ఒక సాధనంగా ఉపయోగించాలి. కానీ రాజకీయాలకు వచ్చి వందల వేల కోట్ల రూపాయలు సంపాదించేద్దాం, మేము కోట్లకు పడగలెక్కుతామంటే ఇది కరెక్ట్ కాదు. ఇది పూర్తిగా ఒక దరిద్రమైన వ్యవస్థలాగా మీరు తయారు చేయొద్దు. ఇప్పటికైనా అందరూ మేలుకోండి. అసలు సీఎంఆర్ఎఫ్లో వచ్చిన చెక్కుల్ని ప్రజలకు పంచడానికి కూడా టైం లేని ఎమ్మెల్యేలు ఉన్నారంటే ఏమనుకోవాలి? లేదు పెన్షన్ను డిస్ట్రిబ్యూట్ చేయండి. ఇప్పుడు ఒకప్పుడు 1000 రూపాయలు 200 దగ్గర నుంచి ఉన్న పెన్షన్ని ఈరోజు 4000 రూపాయలు చేసి ప్రతి అవ్వ తాతకు ఈరోజు ఒక 65 లక్షల మందికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ ఇస్తోంది. అలాంటి ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళమని చంద్రబాబు నాయుడు గారు నెత్తినోరు కొట్టుకొని చెప్తూ ఉంటే కనీసం పెన్షన్లు పంచడానికి వీరికి టైం లేదంటే వీళ్ళు ఎందుకు ఎమ్మెల్యేలు ఏంటో ఎవరికి అర్థమే కావట్లేదు అసలు. ఇప్పటికైనా వీళ్ళందరూ కూడా ఏం చదువులేని వాళ్ళు లేకపోతే ఇంకోటి ఇంకోటో కాదు, డాక్టర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, ప్రతి ఒక్కరూ గొప్పగా చదువుకునే ఉన్నారు. కాకపోతే కలుషితమైన ఒక మనస్తత్వంతో కొంతమంది వచ్చారు. వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, వైసీపీ ఏ అరాచకాలైతే పాల్పడిందో వాటిని మీరు ఫాలో అవ్వద్దు, ఒక సరికొత్త రాజకీయానికి తెరలేపండి. చంద్రబాబు నాయుడు గారు లంచగొండితనాన్నో లేదంటే ఈ దురహంకార వ్యవస్థలను సహించే వ్యక్తి కాదు. ఇలాగే కొనసాగితే మీకు ఖచ్చితంగా ఆల్టర్నేటివ్ చూస్తారు. ఎమ్మెల్యేలకు ఆల్టర్నేటివ్గానో సరే లేకపోతే ఇన్ఛార్జీలకు ఆల్టర్నేటివ్గానో కొత్త వాళ్ళు వస్తారు. ఇదేం పెద్ద విషయమేం కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, తెలుగుదేశం పార్టీ తరఫున ఒక రాష్ట్ర అధికార ప్రతినిధిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా, వ్యవస్థల్ని మార్చే క్రమంలో ఉన్న ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మీరందరూ కూడా సహకరించాలా, ఈ లంచగొండితనం నుంచి బయటికి రావాలా, ప్రజల బాగోగులను పట్టించుకోవాలా. ప్రజలు ఎంత చేరువైతే మీకు అవుతారో అంత ఎక్కువ మెజారిటీతో మళ్ళా మళ్ళా గెలుస్తారు. ప్రతిసారి 2024లో వచ్చిన సునామీ వస్తుంది, మేమందరం 34,000తో గెలుస్తాం అనేది అవివేకం, శ్రమ లేకుండా గెలుస్తాం అనేది అవివేకం. ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో జగన్మోహన్ ఇంటికి సాగనంపాలా, ఈ అరాచకానికి పూర్తిగా చరమగీతం పాడాలనే ఒక క్రమంలోనే ఆ రోజు తెలుగుదేశం పార్టీని, కుటుంబ ప్రభుత్వానికి అంత భీకరంగా ఓట్లేశారు జనం. కానీ ప్రతిసారి అదే రిపీట్ అవుతుందంటే అది ఆలోచన కూడా కరెక్ట్ కాదు. అందుకని ఎమ్మెల్యేలు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఎంపీలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి మీరు పల్లెలకు వెళ్ళండి, ప్రజల్లో తిరగండి, ఈరోజు తండోపతండాలుగా పార్టీ ఆఫీస్కి వచ్చి వేలకు వేల మంది లోకేష్ గారితో మాట్లాడడానికి అవకాశం ఉన్నప్పుడు మీరెందుకు అవకాశం ఇవ్వట్లేదు? ఎమ్మెల్యేలుగా లేదంటే ప్రజాప్రతినిధులుగా ఎందుకు అవకాశం ఇవ్వట్లేదు? ఎందుకు ప్రజల బాధలను మీరు తీర్చడం లేదు? అసలు మీరు రాజకీయాలకు ఎందుకు వచ్చారనే ఒక్కసారి ఆత్మావలోకనం చేసుకుంటే ఎవరికైనా అర్థమవుతుంది. రాజకీయాన్ని డబ్బులు సంపాదించే సాధనంగా ఉపయోగించకుండా ప్రజలకు మేలు చేసే సాధనంగా ఎప్పుడైతే ఉపయోగిస్తారో అప్పుడు ఈ రాజకీయం బాగుపడుతుంది. ఆ రకంగా కూడా అందరూ కూడా ముందుకు పోవాలని తెలుగుదేశం పార్టీ తరఫున అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
Thank you sir.